Pawan Kalyan ఆర్థిక సాయం, ఫిష్ వెంకటేష్ భావోద్వేగం. టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ ప్రస్తుతం అనారోగ్యంతో బాధపడుతున్న పరిస్థితిలో జనసేన అధినేత మరియు ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan అందించిన సాయం అభిమానుల హృదయాలను తాకింది. ఫిష్ వెంకట్ తన అనారోగ్య పరిస్థితి మరియు ఆర్థిక ఇబ్బందుల గురించి ఓ వీడియోలో భావోద్వేగంగా వివరించడం మరియు pawan kalyan అండగా నిలిచి రెండు లక్షల ఆర్థిక సహాయం చేయడం అభిమానులకు ఆశాజనకమైన ఉదాహరణగా మారింది. వెంకట్ తన భార్య సూచన మేరకు పవన్ను కలవడం, పవన్ దయతో వెంటనే స్పందించి సహాయం చేయడం ఆయన మానవత్వానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఘటన పట్ల ఫిష్ వెంకట్ తన కృతజ్ఞతను తెలియజేస్తూ పవన్ కుటుంబం ఆనందంగా ఉండాలని కోరుకోవడం భావోద్వేగానికి గురిచేసింది. ఈ వీడియో pawan kalyan అభిమానులు సోషల్ మీడియాలో విస్తృతంగా పంచుకున్నారు. ఇది మానవత్వం మరియు సమానతకు చక్కని ఉదాహరణగా నిలిచింది. ఈ సంఘటన పట్ల సినీ పరిశ్రమ నుండి కూడా స్పందనలు రావచ్చు మరియు pawan kalyan చేసిన సహాయం టాలీవుడ్లో ఆయనకు ఉన్న ప్రత్యేక స్థానాన్ని మరింతగా రుజువు చేసింది.